నెల్లూరు జిల్లా రైళ్లలో దొంగతనాలు చేస్తున్న గజ దొంగ అరెస్టు. కదులుతున్న రైళ్లలో నిద్రలో ఉన్న ప్రయాణికులే ఇతని టార్గెట్. రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారు 20కి పైగా కేసులు. ముద్దాయి కదులుతున్న రైల్లో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర గజ దొంగను అరెస్టు చేసిన నెల్లూరు రైల్వే పోలీసులు. రైల్వే డీఎస్పీ తెలియజేసిన వివరాల మేరకు నెల్లూరు పోలీస్ సబ్ డివిజన్లోని నెల్లూరు, గూడూరు, కావలి తదితర రైల్వే స్టేషన్లో జరిగిన రైలు దొంగతనాల కేసుల్లో దర్యాప్తులో భాగంగా రైల్లో తనిఖీ చేయగా నెల్లూరులో జనశతాబ్ది రైల్లో అనుమానంగా తిరుగుతున్న ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా ఇతను పాత నేరస్తుడిగా గతంలో ఇతనిపై హైదరాబాదు, విజయవాడ, కర్నూలు, నంద్యాల, తిరుపతి రైల్వే స్టేషన్లో దొంగతనాలకు సంబంధించి 10 కేసుల్లో నేరస్తుడిగా ఉన్నాడని తెలియజేసిన డీఎస్పీ ముద్దాయి నుండి 2 సెల్ ఫోన్లు, 2 ల్యాప్టాప్లు, 143 గ్రాముల బంగారం, మొత్తం సుమారు 12 లక్షల రూపాయల విలువ చేసే సొత్తును రికవరీ చేశామని, ముద్దాయి దివ్యాంగుల రైల్వే స్టేషన్ టికెట్తో రాత్రి సమయంలో ఏసీ బోగీలోకి ప్రవేశించి నిద్రపోతున్న ప్రయాణికుల వద్ద ఉన్న బ్యాగులు, ఇతర విలువైన వస్తువులు దొంగతనాలు చేస్తున్నాడని రైల్వే డీఎస్పీ తెలియజేశారు.